విద్యార్థులు చదువుతో పాటు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా రాణించాలి. ఇక తలసాని శ్రీనివాస్ యాదవ్ సనత్ నగర్లోని స్పోర్ట్స్ గ్రౌండ్లో ఆర్ఎస్ఎంఏ ఆధ్వర్యంలో యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించిన మాజీ మంత్రి తలసాని. ఇక సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పోర్ట్స్ మీట్లో విద్యార్థులు గౌరవ వందనాన్ని స్వీకరించిన తలసాని. ఇక విద్యార్థులను మంచి ప్రయోజకులుగా తీర్చిదిద్దే గురుతర బాధ్యతను నిర్వహిస్తున్న ఉపాధ్యాయులకు స్ట్రెస్ నుండి విద్యార్థులకు రిలాక్స్ కావడానికి క్రీడలు ఎంతో దోహదం చేస్తాయని తెలిపారు. ఇక విద్యార్థులు సెల్ ఫోన్లకు దూరంగా ఉండాలి, తమ సమయాన్ని వృధా చేసుకోవద్దని అన్నారు.
ఈనాటి విశిష్టత మీకు అందరికీ తెలిసిందే. గత పదిహేను సంవత్సరాల నుండి మన రికగ్నైజ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ తరఫున జరుగుతుంది. ముఖ్యంగా దీనికి ఎల్లప్పుడూ ఎల్లవేళలా మనకు ఈనాడు విశిష్ట ముఖ్య అతిథిగా ఉన్నటువంటి శ్రీ తలసాని శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ గారు ఎల్లవేళలా మనకు చేదోడు వాదోడుగా ఉంటూ ఎప్పుడు ఏ టైంలో మనం ఎటువంటి కార్యక్రమం చేసినా మన అసోసియేషన్ తరఫున ఆయన వచ్చి నేను ముందుంటాను, రండి, నా వెనుక రండి, మీరు మీకు ఏం కావాలి అని చెప్పి మనల్ని చేదోడుటువంటి వ్యక్తి శ్రీ తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు. ఆయన ఈనాడు మరొకసారి మనకి ముఖ్య అతిథిగా రావడం మన యొక్క అదృష్టంగా భావిస్తూ ఆయనకి స్వాగతం తెలియజేస్తూ మరొకసారి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా.
ఎడ్యుకేషన్ అనేది ఈరోజు టాప్ ప్రియారిటీ. అంటే మన హైదరాబాద్ నగరమే కాకుండా గ్రామీణ ప్రాంతం నుంచి మన రాష్ట్రం, దేశం, యావత్ ప్రపంచం కూడా ఎడ్యుకేషన్ అనేది చాలా ప్రియారిటీ. మన పేరెంట్ ఎక్స్పెక్టేషన్స్ కూడా పిల్లలు బాగా చదువుకోవాలనేటువంటి ఎక్స్పెక్టేషన్స్తోని వాళ్ళు ఎంత బర్డెనైనా ఇబ్బందులైనా మోసి పిల్లల్ని బాగా బ్రహ్మాండంగా చదివించాలనేటువంటి సంకల్పం. పిల్లలు బ్రహ్మాండంగా చదువుకుంటే వారి కుటుంబంతో పాటు ఈ సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకే ఎడ్యుకేషన్ అనేది చాలా టాప్ ప్రియారిటీ కింద మారినటువంటిది. నలభై యాభై సంవత్సరాల క్రితం చదువు అంటే ఎవరు పట్టించుకోలేనటువంటి పరిస్థితి. బట్ ఒకవైపున గవర్నమెంట్స్ కూడా ఎడ్యుకేషన్ మీద ఫోకస్ పెట్టినటువంటి సందర్భం. మరి ఈరోజు ఖైరతాబాద్ కానివ్వండి, సనత్ నగర్, అమీర్పేట్ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రైవేట్ స్కూల్స్ రన్ చేయడమే కాకుండా వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతూ వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ పిల్లల్ని బ్రహ్మాండంగా చదివించాలనేటువంటి సంకల్పం, ఆర్గనైజేషన్ కూడా రికగ్నైజ్డ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ అని ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకొని అందరము కలెక్టివ్గా ఉండి పిల్లల భవిష్యత్తు మన చేతిలో ఉంది అనేటువంటి ఒక సంకల్పంతో కరోనా వైరస్ అప్పుడు చాలా వరకు మా పిల్లలు ఎట్లా, వాళ్ళ భవిష్యత్తు ఎట్లా అనేటువంటి విధంగా ఆలోచించారు. అంటే మన తల్లిదండ్రుల తర్వాత తల్లిదండ్రులు అంటే మీ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు బాగా చదువుకోవాలనేటువంటి సంకల్పం వాళ్ళల్లో ఉంది. నేను పిల్లలకందరికీ రిక్వెస్ట్ చేసేది, మీరు దయచేసి ఉదయం ఇంటి నుండి స్కూల్కి వచ్చే ముందు మరి ఫ్రెష్గా ఉండడమే కాకుండా స్కూల్ అయిపోయిన తర్వాత కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత మరి నీట్గా ఉండే విధంగా బ్రహ్మాండంగా కాళ్ళు చేతులు కడుక్కోవడం, వీలైతే స్నానం చేయడం, ఎప్పుడు నీట్గా ఉండేటువంటి కార్యక్రమాన్ని చేయాలి. డ్రెస్ కోడ్ కూడా చాలా ప్రధానమైనటువంటి, మనం ఎంత నీట్గా ఉంటే మనకే అంత ఉపయోగపడుతుంది. దాంతోపాటు ఒక చదువే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అనుకుంటా ఉదయం నుంచి సాయంత్రం వరకు, ఇంటికి పోయిన తర్వాత కూడా మన పేరెంట్స్ ట్యూషన్స్ ఏర్పాటు చేస్తారు. పిల్లల చదువు దినమంతా సాయంత్రం వరకు మరి ఆ కార్యక్రమం ఉంటుంది. కానీ సేమ్ టైం మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది, స్పోర్ట్స్ మీద కానీ కల్చరల్ యాక్టివిటీస్లో కూడా పార్టిసిపేట్ చేయాలి. ఇది చాలా సందర్భాలలో చాలా స్కూల్స్ మిస్ అవుతుంటాయి. మన అసోసియేషన్ ఆధ్వర్యంలో గడిచిన పదిహేను సంవత్సరాల నుంచి ఈ స్పోర్ట్స్ మీట్ ఆర్గనైజ్ చేయడం అనేది నిజంగా సంతోషించదగ్గ విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ బ్రహ్మాండమైనటువంటి వెల్ఫేర్ సెంటర్లో మూడు రోజులు ఈ యొక్క స్పోర్ట్స్ మీట్ ఆర్గనైజ్ చేయడం, పిల్లలకు స్ట్రెస్ కూడా తగ్గుతుంది, ఫ్రెష్గా ఉండడానికి. ఎందుకంటే మనం స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మన శరీరం కానీ ఆరోగ్యం కానీ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఎప్పుడూ హెల్తీగా ఉండే విధంగా కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పిల్లల హాలిడేస్ వచ్చినప్పుడు కూడా సాటర్డే కానీ సండే కానీ ఈ మధ్యన మీకు చాలా హాలిడేస్ వచ్చినాయి. సంక్రాంతికి నాలుగైదు రోజులు వచ్చినాయి. పక్కన పెట్టి సెల్ ఫోన్తో గేమ్స్ ఆడుతుంటారు. అది మనకు ఆరోగ్యానికి మంచిది కాదు. అసలు సెల్ ఫోన్ జోలికి పిల్లలు వెళ్ళొద్దు. ఎందుకంటే వీలైనంత వరకు మన ప్రియారిటీ ఎడ్యుకేషన్, తర్వాత స్పోర్ట్స్, తర్వాత కల్చరల్ యాక్టివిటీ.